అస్సలాము అలైకుం, hi, hello, welcome to my channel అండి. ఈరోజు అయితే అల్లం ఎల్లుల్లి పేస్ట్ ఇంట్లో అయిపోయింది. అందుకని నేను అల్లం ఎల్లుల్లి పేస్ట్ ఈరోజు గ్రైండ్ చేయాలా. పనిలో పని మీకు చూపించేస్తే ఈజీగా ఉంటుంది. నేను ఒకసారి ఎల్లుల్లిపాయలు ఎంత ఈజీగా మనము వలల్లా అనేది చూపించాను. జస్ట్ 10 నిమిషాలలో పని అయిపోతుంది, అందుకనేసి చూపించాను. బాగా రీచ్ అయ్యిందండి అది వ్యూస్ అనేది నాకు. చాలామంది చూశారు, చాలామంది లైకులు కొట్టారు, మంచి సబ్స్క్రైబర్లు కూడా వచ్చారు. చాలా బాగుంది ప్రాసెస్ ఇది. హాస్టల్లో ఉన్న పిల్లలు చాలామంది ఏం చేస్తున్నారంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ బయట షాపులలో కొంటున్నారు. అది కల్తీ అల్లం వెల్లుల్లి పేస్ట్ TV9లో, NTVలో చూశాను. అందుకనేసి మీకు కూడా పనికి వస్తుంది. అందుకనేసి ఇప్పుడైతే ప్రత్యేకంగా హాస్టల్లో, పీజీలో ఉన్న పిల్లలకైతేనే ఇంకా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఫాస్ట్గా ఇల్లులో ఉన్న వాళ్ళు అయితే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ బయటకు వెళ్ళి అంత ఫాస్ట్గా కొనరు, ఇంట్లోనే చేసుకుంటారు. మీరైతే ఏం చేస్తారంటే ఇంకా బయటకు వెళ్ళి తెచ్చుకుంటారు. అందుకనేసి అది మంచిది కాదు, హానికరం అది. ఇప్పుడు నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. వెల్లుల్లిపాయలు ఇలా తీసుకున్నామా, एक बार थंबनेल भी निकाल लेना शमीम. మనకు ఎంత మట్టి ఉందంటే చాలా మట్టి ఉంది. మనం అయితే ఇంత శుభ్రం చేసుకుంటాం, బయట వాళ్ళు మనకు అంత శుభ్రం దేనికి చేస్తారు? వాళ్ళు చేయరు, వాళ్ళకి అనవసరం. ఎందుకు చేస్తారు వాళ్ళు? పాయలు ఉన్నాయి కదా, ఈ పాయలు అనేవి మనము ఇలాగ అన్నాం అనుకోండి గట్టిగా మనకు పగిలిపోతాయి పాయలు. ఇప్పుడు చాట్లు అయితే పగలేదు కదా, దీని మీద వేస్తాను గట్టు మీద. గట్టు మీద వేస్తే కనుక మనకు పాయ అనేది పగలల్లా. నైపుడు సుఖంతో ఇలాగా పగలగొట్టాలా. అలా పగలగొట్టిన పాయల్ని మనం ఇందులో వేసేసి మామూలుగా అయితే పాయలు ఫాస్ట్గా పగలాలా. ఇవి కొద్ది పచ్చి పాయలు ఉన్నట్టుగా ఉన్నాయి, పగలడం లేదు. అందుకనేసి వేళ్ళతోనే ఇలా తీసేస్తున్నా నేను. రైతు బజార్ బడా బిల్డింగ్. నవ్వుతారా? होंगलेमा।
మొత్తము మనం పాయలు అనేటివి ఇలా తీసేసిన తర్వాత ఒక్కసారి బాగా పైపొట్టు అనేది ఇలాగా కలపల్లా చేతులతో ఇలాగా బాగా పొట్టు కల్లా చేతి తగిలితే కనుక మొత్తానికి వచ్చేస్తుంది. ఒకటి ఒకటి ఒలాలంటే ఒలలేం కదా. ఇప్పుడు చూపిస్తాను చూడండి సింపుల్ ప్రాసెస్. ఎవరన్నా మిస్ అయిపోయి ఉంటారు అందుకనేసి ఇది అల్లం ఎల్లుల్లి రెండు చూపిస్తాను. ఇప్పుడు ఒకసారి మనము ఈ చెరిగేద్దాము. చెరిగిన పాయల పైన మనం కొద్దిగా ఆయిల్ అయితే కంపల్సరీ ఆయిల్ వేయాల్సిందే. ఆయిల్ వేస్తే మీకు అస్సలు ఇలా ఏలు పెట్టి తీయ అవసరం లేదు. ఇంకా ఆయిల్ వేసాం కదా. ఇప్పుడు జొన్న పిండి, ఏ పిండి అయినా వేయచ్చు, జొన్న పిండి వేయచ్చు, గోధుమ పిండి వేయచ్చు. ఇదైతే కనుక నేను జొన్న పిండి కాదు, గోధుమ పిండి కదమ్మా మనం తెచ్చాము, గోధుమ పిండి ఇలాగ నిండుగా. మనకి ఇంకా ఎండ లేదు కానీ ఇలాగ వేసి ఒక్క 2 నిమిషాలు ఇలాగ వదిలేయాల.
बोलो।
జొన్న పిండిను ఆయిల్ రెండు వేసేసి ఇలా బాగా కలపల్లా. పాయకు అనేది బాగా తగలాలన్నమాట. ఆయిల్ ఇది జొన్న పిండి. నేను మాటి మాటికి జొన్న పిండి అంటున్నాను, మళ్ళీ మీరు అదే పట్టుకొని కూర్చోకండి. జొన్న పిండి ఉంటే వేయచ్చు, గోధుమ పిండి అయినా వేయచ్చు, మైదా పిండి, పిండి ఏదైనా సరే పిండి వేయచ్చు. ఇలాగ వేసి ఇలాగ వదిలేసి కొద్దిసేపు మనకు ఎండ లేదు, చూపించమ్మా వండలేదు, ఇంకా చిన్న చినుకులు పడుతున్నాయి. ఇంట్లో అయితే ఇంకా క్యాట్ లేదని పైకి వచ్చాను అనమాట, ఇవి చూపించాలనేసి నేను. ఇదిగో చూడండి, ఇలాగా చేసిన తర్వాత కొద్దిసేపు ఇలాగ ఎండలో వదిలేసి అప్పుడు మనము రుద్దాలి. పై పైన రుద్దితే కనుక పొట్టు అనేది అన్ని పాయలకు వచ్చేస్తుంది. రుద్దిన తర్వాత చెరుగుతే అయిపోయింది. ఇంకా ఒక్క సెకండ్లో అయ్యే పని ఇది తెలుసా. మెహందీ కా ఝాడు, మందారం కా ఝాడు. జర్రా లైట్స్. మనము అల్లం అనేది 10 నిమిషాల ముందు కొద్దిగా వాటర్లో నానబెట్టుకుంటే కనుక మట్టి అనేది శుభ్రంగా పోతుంది. మట్టి శుభ్రంగా పోతే కనుక మనం ఇలాగ స్పూన్ తీసేసుకొని, ఇంకా నాకు తెలిసిన ఐడియాతో చూపిస్తాను. ఇప్పటికైతే ప్రస్తుతానికి నాకు తెలిసిన ఐడియా ఇదే. స్పూన్ తీసేసుకొని తొక్క తీయడము.
ఇదే తొక్కని ఆరబెట్టేసుకొని పాలుల్లో మరగబెట్టుకొని, ఇప్పుడు చలికాలం కదా, బాగా పాలుల్లో టీలో ఈ తొక్కని పాడేను నేను, శుభ్రంగా ఆరబెట్టేస్తాను. ఆరబెట్టేసి టీలో లేదంటే పాలుల్లో మరగబెట్టి తాగొచ్చు. లేదంటే ఇంకా జస్ట్ వాటర్లో అయినా కానీ సరే మరగబెట్టేసి పిల్లలకి ఇవ్వచ్చు. గోరువెచ్చని నీళ్ళలో పిల్లలకైనా మనము ఈ వాటర్ ఇవ్వచ్చు. దగ్గు జలుబు ఏమన్నా ఉన్నా కానీ సరే తగ్గిపోతాయి. అందుకనేసి ఇది నేను వాటర్లో వేసి శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని పిల్లలకి ఇస్తాను. ఇలాగ మొత్తానికి శుభ్రం చేసేసుకుందాము ఫాస్ట్ ఫాస్ట్గా, మళ్ళీ లెంత్ ఎక్కువ అయిపోతుంది అంటారు. ముఫీనా హాయ్ బోలు, హాయ్ బోల్మా, హాయ్ హాయ్ బోలో. ఈ అల్లం పొట్టు, అల్లం మొత్తానికి తీసేసాను తొక్క. ఈ అల్లం పొట్టు అనేది నేను జాగ్రత్తగా ఒక గిన్నెలో వేసి పెట్టుకుంటున్నాను. వేడి వాటర్లో వేసి మరగబెట్టి తాగినా కానీ సరే గొంతు నొప్పి అనేది కొద్దిగా తగ్గిపోతుంది. అందుకనేసి లేదంటే అల్లం టీ లాగా అల్లం బాగా ఇది దీంట్లో కూడా బాగా అల్లం ఘాటే ఉంది, పాడేయాలన్న అంత అవసరం లేదు. ఈ కాలంలో మనకు కొద్దిగా గొంతులు అనేది నొప్పి కదా, అందుకనేసి ఇలాంటి వాటర్ అనేది కామన్గా తాగుతుంటే ఇంకా మనం హెల్తీగా ఉంటాం. ఈ వాటర్ ఎందుకు వేసానంటే ఇంకా ఎక్కడైనా కానీ సరే కొద్దిగా మట్టి అనేది ఇలాగా పోయినట్టు ఉన్నాయి కదా, ఇలాంటి వల్ల మనకు బయట అయితే ఇంకా షాపులలో కొంటాం కదా ప్యాకింగ్లలో, ఇలాంటి వల్ల వాళ్ళు మనకు శుభ్రం చేసి ఇస్తారా? ఇవ్వరు. ఇది లోపల వరకు పోయింది. ఇప్పుడు మనం చూసుకొని జాగ్రత్తగా వాడాలి. ఇలాంటి వల్ల ఏమేమి పోయినాయో ముక్కలన్నీ తీసి పాడేయాలి. ఇలాగా ఇవన్నీ జాగ్రత్తగా చూసుకొని మనం అల్లం పేస్ట్ చేసుకొని పెట్టుకుంటే కనుక నెల రోజులు కాదు 2 నెలలైనా నిలువ ఉంటుంది. మంచి వాసన, అల్లం ఫ్లేవర్ అనేది అస్సలు తగ్గదు. ఇవన్నీ చిన్న చిన్నవి పోయినట్టు వల్ల మనం తీసి పాడేయాలన్నమాట. ఇవన్నీ తీసి నేను మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయల దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు చూపించేస్తున్నాను. ఇప్పుడు ఇంతవరకు నేను చూపించాను కదా, పౌడర్ వేసాను, ఆయిల్ వేసాను కొద్దిగా. ఇలాగా మనకి ఇంకా ఎండ లేదు, ఎండ ఉంటే కనుక చాలా అస్సలు ఎంత బాగా పోతుంది అంటే ఎండకి. ఇలాగా చేత్తో బాగా నొక్కేసి ఇలాగా అంటూనే ఉంటే ప్రెషర్ వేసి మనం కొద్ది లైట్గా, మరి ఎక్కువ ప్రెషర్ కాదు, లైట్ ప్రెషర్ వేసేసి వెల్లుల్లిపాయల మీద ఇలాగ అంటూనే ఉండాలా. ఇంకా తొక్క దానంతా అది ఈజీగా వచ్చేస్తుంది. చాలా సింపుల్ ప్రాసెస్. ఎన్ని కేజీలైనా కానీ సరే, మనం ఒక బస్తా అయినా కానీ సరే, ముందు ఛానల్లో ముందు కూడా నేను ఎల్లుల్లిపాయలు పెట్టాను నా యూట్యూబ్ ఛానల్లో, చూడండి. మరి ముష్టినా హాయ్ బోలో, హాయ్ హాయ్ ఆంటీ.
చూడండి, మీకు కనిపిస్తుంది కదా క్లియర్గా పొట్టు. మనకు పాయలు అనేటివి, పొట్టు లెగిసిన పాయలు చూస్తున్నారా, ఎంత బాగా కనిపిస్తున్నాయో పాయలు. మనకి ఇంకా ఎండ లేదు, ఎండ ఉంటే ఇంకా ఇంకా నీట్గా ఉన్న పాయలల్లో నీట్గా వచ్చేస్తుంది. ఇంకా మనకి ఎండ లేదు కాబట్టి ఇలా ఉన్నాయి. ఇప్పుడు నేను చెరిగి చూపిస్తాను మీకు. గాలి కానీ విపరీతమైన గాలి, ఒక పక్కన చెరిగితే ఒక పక్కన వచ్చేస్తుంది. ఇక్కడ చెరుగుతా చూడమ్మా, ఇక్కడ దియ్యు. చూస్తున్నారు కదా పొట్టు, మనము ఆయిల్ మనము పిండి వేసాం కాబట్టి పొట్టు అలా వచ్చింది, పాయలు ఇలాగా. ఇంకా మరి కొద్దిగా మన దగ్గర ఇది ఉందన్నమాట పిండి, మరి కొద్దిగా వేసి లైట్గా మళ్ళీ సేమ్ అలాగే చేస్తే ఇంకా ఇంకా ఉన్న నాలుగైదు పాయలు ఎక్కడైనా జారిపోయినట్టు కూడా మనకి నీట్గా వచ్చేస్తాయి. మళ్ళీ ఇంకొకసారి అలాగే ప్రాసెస్ చేద్దాం. చూడండి, మొత్తం పాయలు నీట్గా వచ్చేసాయి మనకు. కొద్దిగా నూనెను కొద్దిగా పిండి వేసాం కదా, శ్రమ అనేది అస్సలు ఎక్కడా కనిపించలేదు నాకైతే. ఇంకా ఈ మాత్రం మీకు నచ్చినట్టుగా అయితే ఇంకా లైక్ కంపల్సరీ చేయాలా, సబ్స్క్రైబ్ చేయాలా, కామెంట్ చేయాలా. ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఇంకా అవ్వలేదు కదా. అక్కడ చూడండి, అల్లం వెల్లుల్లి అల్లం ముక్కలు కూడా నీట్గా శుభ్రంగా పోయిన ముక్కలల్లా తీసేసి నీట్గా పెట్టుకున్నాను. అంటే మన ఇంట్లో కదా మనం అలా చేసుకుంటాం నీట్గా ఏదైనా కానీ సరే. అదే బయట వాళ్ళు అయితే ఇంకా మనకు అంత శుభ్రం చేసి ప్యాకింగ్ చేస్తారా? సగం చెడిపోయి ఉంటాయి, సగం పోయి ఉంటుంది. ఎల్లుల్లిపాయలైనా పోయి ఉంటాయి, చచ్చిపోయి ఉంటాయి. ఎల్లుల్లిపాయలు అయితే కుళ్ళి వాసన, కాళ్ళతో తొక్కేస్తున్నారు వాళ్ళు అయితే కనుక. ఇప్పుడు మనం చేతితో ఎలా రుద్దామో వాళ్ళు కాళ్ళతో వేసి బాగా రుద్దుతున్నారు. ఇప్పుడు ఇది మొత్తానికి శుభ్రంగా కడిగేసి ఒకసారి పేస్ట్ చేద్దాము. ఎంత క్లియర్గా ఎంత బాగుంటుందో పేస్ట్ కూడా. సరే, ఇంకా కిందికి వెళ్దాం పదండి. ఆరోగ్యమైన అల్లం ఎల్లుల్లి పేస్ట్ రెడీ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా పచ్చిపాయలు లేకుండా మంచి ఎండిపోయిన పాయలు తెచ్చుకోండి. ఎండిపోయిన పాయలు అయితే కనుక మీకు ఫాస్ట్గా పిండి వేసి కొద్దిగా నూనె వేసి మనం రుద్దితే కనుక ఫాస్ట్గా పొట్టు అనేది వచ్చేస్తుంది. పచ్చిపాయలు అయితే కనుక కొద్దిగా టైం పడుతుందండి, గ్యారంటీగా చెప్తున్నాను కదా. పచ్చిపాయలు అయితే కనుక కొద్ది టైం పడుతుంది. అది కూడా మనకు ఎండ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. పైన డాబా పైన కొద్ది చిన్న చినుకులు, కొద్దిగా మబ్బుగా కూడా ఉంది పైన. నేను అంత క్లారిటీ చూపిద్దామనేసి వెళ్ళాను, మీకోసమే ప్రత్యేకంగా వెళ్ళాను తెలుసా.
చూడండి ఎంత మంచి కలర్ చూడండి, చూస్తున్నారు కదా ఎంత బాగుంది పేస్ట్, అస్సలు గుమగుమలు ఆడిపోతుంది. ఇప్పుడు ఏమైనా కానీ ఇంత ఫ్రెష్తో మనం వండుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. మంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాగా ఒక గాజుది గ్లాస్ తీసుకొని, అంటే కనుక బాటిల్, ఆ బాటిల్లో స్టోర్ చేసుకొని ఎత్తి పెట్టుకోవడమే. నెల 2 నెలలన్నా పెట్టుకోండి మీరు, అస్సలు కలర్ చేంజ్ అవ్వదు. ఎలాగున్నా మన ఫ్లేవర్ అలాగే ఉంటుంది, అంత మంచి ఫ్లేవరు. మనం ఇంట్లో స్వయాన చేసుకుంటే, అదే బయట నుండి తెచ్చుకుంటే ఇంత ఫ్లేవర్ అనేది ఉండదు మనకు. ఫ్రెష్ అయిన అల్లం వెల్లుల్లి పేస్ట్ చూస్తున్నారు కదా, మనం ఎంత చక్కగా చేసామో ఇంట్లోనే ఈజీగా, చాలా ఈజీగా. ఎక్కడైనా కానీ సరే ఇలాంటి పేస్ట్ మీరు చేయండి, ఇంట్లోనే చేసుకోగలుగుతారు, ఈజీగా చేసుకోగలుగుతున్నారు. ఫ్రెష్ అయిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది నాచురల్. అదే మీరు బయట కొంటే కనుక అది అసలు డూప్, అది అస్సలు మంచిది కాదు, కెమికల్స్ వేసి చేస్తారనమాట. లెంత్ ఎక్కువ అయిపోతుంది. మళ్ళీ మనకి ఫినిష్ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత ఈజీగా మనము పేస్ట్ అనేది చేసామో. అసలు నిజంగా మీకు నచ్చినట్టుగా అయితే లైక్ అయితే చేయండి. మీరు చేసిన ఒక లైక్ నాకు 10 మందికి పుష్ చేస్తాడు యూట్యూబ్ అతను. మంచిగా అనిపిస్తే కనుక ఎంత ప్రాసెస్ అనేది ఇంత తేలిగ్గా చూపించాను. ఎల్లుల్లిపాయలు ఒకటి ఒకటి ఒలాలంటే ఎంతో ఇబ్బంది పడిపోతారు కదా, అందుకనేసి మళ్ళీ అల్లంతో పాటు నేను అల్లంతో కూడా స్పూన్ లేకుండా అది కూడా ఎంత తేలిగ్గా తీస్తే ఎంత ప్రాసెస్ ఈజీగా ఉంటుందో అది కూడా చూసుకొని అది ముందుకు వస్తాను మళ్ళీ. ఇది మాత్రం మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.